హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేను ఏం డైట్ ఫాలో అయ్యాను, ఏం తిన్నాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. 30 days of weight loss ఛాలెంజ్లో day 24లో ఉన్నాము. నేను రెగ్యులర్గా చేసేదే మార్నింగ్ లేచిన తర్వాత 2 గ్లాసుల గోరువెచ్చని నీళ్ళైతే తాగుతాను. దాని తర్వాత ఎక్సర్సైజ్కి వెళ్ళాను, బయట గ్రౌండ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంట్లో కొన్ని వర్క్స్ ఉంటే చేసుకున్నాను. అదే కిచెన్లో గ్యాస్ క్లీనింగ్ అవన్నీ అయితే కౌంటర్ టాప్ క్లీనింగ్ అదైతే చేసుకున్నాను. సో ఈరోజు ఫ్రైడే కాబట్టి కంపల్సరీగా ఇంట్లో వర్క్ ఎక్కువగానే ఉంటుంది. అండ్ ఇంకా నేను బయటికి వెళ్ళేసేసరికి అయితే 8:30 అట్లా అయిందండి. తొందర తొందరగా పనులు అయితే చేసుకున్నాను. సో కంపల్సరీగా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉండే పనులే ఇవి. ఇవి చూసుకుంటూ నా weight loss డైట్ ఎలా చేస్తున్నాను అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. తర్వాత స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి అయితే నేను బయటికి వెళ్ళాను కదా ఎక్సర్సైజ్కి, వచ్చేటప్పుడు పపాయ తీసుకొచ్చాను. పెద్ద పపాయ ఒకటి తీసుకొచ్చాను. ఇది వచ్చేసి లోకల్లో పండిందనమాట, చాలా ఫ్రెష్, మంచిగా ఒక కేజీకి ఎక్కువగానే ఉంది. 60 రూపీస్ అయితే పడింది అనమాట. నాకైతే పప్పాయ తినడం అంటే చాలా ఇష్టం. ఇంకా ఒక హాఫ్ పప్పాయ మొత్తం కట్ చేసి అయితే నేను పెట్టుకున్నాను. దీంతో పాటు అయితే మొలకలను కూడా తీసుకున్నాను. పెసలు మొలకలు వచ్చినాయి, వాటిని అయితే తీసుకున్నాను. 3 డేస్ నుండి కంపల్సరీ కంటిన్యూగా తీసుకుంటున్నాను. ఇంకా కూర్చొని మొలకలు అండ్ పప్పాయ అయితే తిన్నాను. సో మార్నింగ్ టైంలో పపాయ తిన్నా, మొలకలు తిన్నా చాలా హెల్దీ, తొందరగా weight loss అవుతారు. PCOD, PCOS problem ఉన్నా కూడా మొలకలు తినడం వల్ల తొందరగా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో పప్పు వేశాను. మా మార్నింగ్ నేను బయటికి వెళ్ళి వచ్చేటప్పుడే కూరగాయలు కూడా తీసుకొచ్చినాను. టమాటాలు అండ్ చుక్క కూర, కొత్తిమీర, కరివేపాకు నాకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. సో టమాటాలు వచ్చేసి అయితే సో నాకైతే ఎక్కువగా ఊర్లలో పండేవి అయితే చాలా ఇష్టం, ఆర్గానిక్గా పండేవి. ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, నేనైతే తెచ్చుకుంటాను. సో వాటిని కట్ చేయడానికి అయితే ఇట్లా ప్లేట్లో తీసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి అవన్నీ కావాల్సినవి అన్నీ కూడా. సో చుక్కకూర పప్పు అయితే చేద్దామని ఇక్కడ అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. సో వెల్లుల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఇంకా సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. మనం weight loss అవ్వాలి అనుకున్నప్పుడు ఇట్లా మనం ఆకుకూరలు వారంలో ఒక 3 టైమ్స్ అలా తింటే చాలా మంచిదండి. తొందరగా weight loss అవ్వడానికి హెల్ప్ అవుతుంది. రెగ్యులర్గా ఆకుకూరలు దొరికే వాళ్ళైతే వారంలో 4-5 సార్లు తిన్నా ఏం కాదు.
దొరకని వాళ్ళైతే ఇట్లా ఒక వీక్లీ ఒక 3 టైమ్స్ అట్లా తింటే బెటరు. ఇక్కడ చుక్కకూర మంచిగా నీట్గా కట్ చేసి కడిగి పప్పులో అయితే వేస్తున్నాను. పప్పు ఉడికిన తర్వాత సో నేనైతే పప్పు చేసే ప్రాసెస్ చూపిస్తాను. సో పప్పు కూడా ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం చుక్కకూర పప్పు ఏంటంటే చుక్కకూరనే ముందే చాలా పుల్లగా ఉంటుందండి. దాంతో చేయడం వల్ల పప్పుకు టేస్ట్ వస్తుంది. మనం వేరే చింతపండు, మామిడికాయ ఇట్లాంటివి వేయాల్సిన అవసరం లేదు. చుక్కకూర దాంట్లో వేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసి ఉప్పు, కారం తగినంత వేసి మంచిగా నీట్గా కలిపిన దాంట్లో కొంచెం పసుపు వేసిన, ఒక 2 వెల్లుల్లి రెమ్మలు దంచి వేసాను. మంచిగా మరిగించాలి దాన్ని. ఇంకా ఒక హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అట్లా పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించాలి. అది మరిగే టైంలోనే నేను ఇక్కడ రైస్ కూడా కడిగి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇక్కడ మరగడం కూడా అయిపోయిందండి. చూడండి పప్పు ఎంత నీట్గా ఎంత మంచిగా కనిపిస్తుందో. స్మెల్ అయితే నిజంగా అండి మామిడికాయ పప్పులాగా వచ్చింది అది మరిగేటప్పుడు. అది మరిగిన తర్వాత ఇక్కడ నేనైతే తాలింపు ప్రిపేర్ చేసుకుంటున్నాను. తాలింపు కోసం కొంచెం ఆయిల్ తీసుకొని ఆ తాలింపు గింజలు యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లిపాయలు వాటిని వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంతకుముందు మనం పసుపు వేసుకున్నాం కదా, సో దాంట్లో కాకుండా ఇందులో కూడా కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని అది మాడిన తర్వాత మనం ఈ పప్పులో కలిపేసుకోవాలి తాలింపు అంతా. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒక 2 నిమిషాలు పొయ్యి మీద పెట్టి మనం వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే సో చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చెప్పడం మర్చిపోయాను, దీంట్లో టమాటాలు కూడా 2 వేసాను. భలే టేస్ట్ ఉందండి పప్పు అయితే, నిజంగా చెప్తున్నాను. సో ఇట్లాంటి హెల్తీ రెసిపీస్ ఇంకా టేస్టీగా చేసుకుంటే ఇంకా ఒక బుక్ ఎక్కువగా తింటాము. కానీ మనం వెయిట్ లాస్లో ఉన్నాం కాబట్టి కొంచెం మనకి తగిన మోతాదులో తింటేనే మనం weight loss అవ్వగలుగుతాము. కొన్ని గిన్నెలు ఉంటే నేనైతే తోమేశాను. బాబు పడుకుంటా అన్నాడు, బాబుని పడుకోబెట్టేసి నేను 1కి లంచ్ చేస్తున్నాను. బాబుని పడుకోబెట్టిన తర్వాత నేను కొన్ని బట్టలు ఉంటే ఆరేసానండి మిషన్లో వేసినవి. తర్వాత లంచ్ చేస్తున్నాను. 1 గంటకైతే లంచ్ చేస్తున్నాను. 12 to 1 లోపు లంచ్ అయితే చేస్తానన్నమాట. సో లంచ్ చేసేటప్పుడు అయితే కప్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, పప్పు అండ్ అలాగే సలాడ్ లాగా కీరా పెట్టుకున్నాను. చెప్పాను కదా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మనం ఇలా కీరా సలాడ్ లాగా పెట్టుకోవడం వల్ల మన వెయిట్ లాస్కి ఇంకొంచెం హెల్ప్ అవుతుంది అనమాట అది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేను ఇక్కడ బాబు కోసం అయితే పాప్కార్న్ చేశాను. నా కోసం అయితే చాయ్ ప్రిపేర్ చేసుకున్నాను. అన్నం తిన్న తర్వాత లంచ్ టైంలో, మధ్యాహ్నం టైంలో పడుకోనండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. కొంతసేపు ఫోన్ చూడడం, ఎడిటింగ్ చేసుకోవడం అట్లా. ఇంకా తర్వాత చాయ్ పెట్టుకున్నాను, చాయ్ కూడా ఆస్వాదిస్తున్నాను ఈవినింగ్ టైంలో. అండ్ అలాగే ఒక గుప్పెడు అవి పాప్కార్న్ కూడా తిన్నాను. ఈ మధ్యాహ్నం టైంలో మధ్యలో 3కి అట్లా బయటికి వెళ్ళేసి వచ్చాను. సో వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగినాయి అన్నట్టు. చాయ్ తాగిన తర్వాత 5కి నేను ఎక్సర్సైజ్లు అయితే చేస్తున్నాను. సో ఈ ఎక్సర్సైజ్లు అయితే ఈరోజు కొత్తగా ట్రై చేశాను. ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటే సో ఒకరు చేసిన ఎక్సర్సైజెస్ అయితే నాకు బాగా నచ్చినాయి. సో అవైతే ఈరోజు నేను ట్రై చేశాను అనమాట. సో కొరియన్ ఎక్సర్సైజ్ అని తను చేసింది. సో అవి కొరియనో కాదో నాకు తెలియదు, అక్కడ మెన్షన్ చేస్తున్నది అనమాట. సో నేనైతే నాకు ఈజీగా అనిపించింది అయితే చేశాను. హాఫ్ అన్ అవర్ అయితే చేశాను అనమాట. మధ్య మధ్యలో కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఒక 20 మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకుంటూ ఎక్సర్సైజ్ అయితే చేశాను. సో ఈ ఎక్సర్సైజ్లు అయితే నిజంగా డ్యాన్స్ లాగా ఉన్నాయండి. సో ఇదైతే కొరియన్ ఎక్సర్సైజ్ అంట. ఓన్లీ స్టమక్కి మంచి బెనిఫిట్ అనమాట. తొందరగా బెల్లీ ఫ్యాట్ అయితే స్టమక్లో ఉన్న కొవ్వంతా కూడా కరిగిపోతుంది అనమాట ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల. ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం కప్పులో సగం జొన్న పిండి తీసుకున్నాను, సేమ్ క్వాంటిటీలో రాగి పిండి తీసుకున్నాను. అండ్ అలాగే ఒక ఈ గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్ నిండా గోధుమ పిండి తీసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకున్నాను అనమాట. సో ఇదేంటంటే మల్టీగ్రెయిన్ పిండిలాగా అయిపోతుంది. 3 పిండిలు కలిపి చపాతీ చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. వెరైటీగా బాగుంటుంది. మంచిగా నీట్గా సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకున్నాను. పైన కొంచెం ఆయిల్ వేసి కలిపి మూత పెట్టేసిన. సో చపాతీలు ఎట్లా చేసిన అనేది చూపించలే, ఎందుకంటే హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే ఫోన్ మాట్లాడినా. ఇంకా 2 చపాతీలు రెగ్యులర్గా నాకు అలవాటు అయిపోయింది, 2 తింటే ఎనఫ్ అయిపోతుంది అనమాట. లంచ్ కూడా ఒక 2 రోజులు అంత క్వాంటిటీలో తింటే ఆకలేసిందండి. ఇంకా తర్వాత నుండి అలవాటు అయిపోయింది. ఫుడ్ అనేది నా బాడీ మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట, తక్కువ క్వాంటిటీలో తిన్నా కూడా. ముందు కొంచెం ఆకలేసినట్టు అనిపించేది, కానీ ఇప్పుడైతే అట్లా అనిపిస్తలేదు. సో ఏంటంటే నేను టైంకి కంపల్సరీగా టైం టు టైం తింటున్నా కాబట్టి అట్లా అనిపిస్తలేదు. కొంచెం టైం దాటి తింటే ఆకలేస్తుందేమో మేబీ. కరెక్ట్గా 9 నుండి 10 లోపు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, 12 నుండి 1 లోపు లంచ్ చేస్తున్నాను, 6 నుండి 7 లోపు కంపల్సరీగా డిన్నర్ అయితే చేస్తున్నాను, 10 నిద్రపోతున్నాను. అస్సలు ఆకలి అనిపిస్తలేదు. నేను weight loss అవుతున్నానా అవ్వట్లేదా అని కాదు, కానీ నాకైతే ఒక సిస్టమేటిక్గా ఉండడం అయితే అలవాటు అయిందండి. సో ఇంకా 30th day కావడానికి ఇంకొక 6 రోజులు అయితే ఉంది. సో తర్వాత నేను వెయిట్ ఎంత లాస్ అయ్యాను అనేది అయితే రిలీజ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి డైట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.